أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వల్ ఆఖిబతు లిల్ ముత్తఖీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాఇ వల్ ముర్సలీన్ వమన్ తబిఅహుం బిఇహ్సానిన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బాద్. అభిమాన సోదరులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం స్త్రీలకి సంబంధించిన మూడు విషయాలు, హైజ్, ఇస్తిహాజా మరియు నిఫాస్ గురించి కొన్ని వివరాలు తెలుసుకోబోతున్నాం. హైజ్ అంటే స్త్రీలకు ప్రతి నెల జరిగే రక్తస్రావాన్ని హైజ్ అంటారు. హైజ్ రక్తం నలుపు రంగులో చిక్కగా ఎరుపు రంగి ఎరుపు రంగు ఆవరించినట్లుగా ఉంటుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఈ రక్తం అంటే ఈ హైజ్ రక్తం స్త్రీ గర్భాశయం నుండి వెలువడవుతుంది. అంటే హైజ్ అనేది గర్భం నుంచి వస్తుంది గనక ఇది ఆరోగ్యానికి చిహ్నం. ఆరోగ్యవంతులకి, ఆరోగ్యంగా ఉన్న వారికి ప్రతి నెల ఇది గర్భం నుండి వచ్చే రక్తం. ఇస్తిహాజా అంటే నిరంతర రక్తస్రావం. ఈ రక్తపు రంగు, వాసన హైజ్ రక్తానికి భిన్నంగా ఉంటుంది. అంటే స్త్రీకి బహిష్టు కాలం తర్వాత కూడా స్రవిస్తూ ఉండే రక్తాన్ని ఇస్తిహాజా అని అంటారు. బహిష్టు తర కాలం తర్వాత కూడా స్రవిస్తూ ఉండే రక్తాన్ని ఇస్తిహాజా అంటారు. ఇస్తిహాజా రక్తం నరాల నుండి వస్తుంది, గర్భం నుండి కాదు. ఇక మూడవది నిఫాస్. నిఫాస్ అంటే పురిటి రక్తస్రావం. గర్భిణి ప్రసవించినప్పుడు లేక దానికంటే ముందు వెలువడే రక్తాన్ని నిఫాస్ అంటారు. ఇప్పుడు మనం హైజ్ అంటే ఏమిటి, ఇస్తిహాజా అంటే ఏమిటి, నిఫాస్ అంటే ఏమిటి, వాటి యొక్క నిర్వచనాలు తెలుసుకున్నాం. హైజ్ సమయం సాధారణంగా హైజ్ తొమ్మిది సంవత్సరాల వయసు నుండి ప్రారంభమై యాభై సంవత్సరాల వరకు అవుతూ అవుతూ ఉంటుంది సాధారణంగా. దీని వ్యవధి అంటే ప్రతి నెల ఎన్ని రోజులు వస్తుందంటే అల్పంగా ఒక్క పగలు ఒక్క రాత్రి, అంటే ఇరవై నాలుగు గంటలు అన్నమాట. అల్పంగా, అల్ప వ్యవధి. సాధారణంగా ఐదు లేక ఆరు లేక ఏడు రోజులు, ఇది సాధారణమైన వ్యవధి. ప్రతి నెల ఐదు రోజులు లేదా ఆరు రోజులు లేదా ఏడు రోజులు, ఇది సాధారణమైన వ్యవధి. అధికంగా పదహైదు రోజులు వస్తుంది. ఒకవేళ ఎవరికైనా పదహైదు రోజుల కంటే ఎక్కువగా వస్తే అది ఇస్తిహాజాగా పరిగ పరిణ పరిగణించబడుతుంది. అది ఇస్తిహాజా అయిపోతుంది, హైజ్ అవ్వదు. పదహైదు కంటే ఎక్కువ అయితే అది ఇస్తిహాజా. నిషిద్ధాలు ఏమిటి? హైజ్ ఆ స్థితిలో, హైజ్ వచ్చే సమయంలో నిషిద్ధాలు ఏమిటి? నమాజ్ చేయకూడదు, ఉపవాసం ఉండకూడదు, తవాఫ్ చేయకూడదు, మస్జిద్లో ఉండకూడదు, సంభోగం చేయకూడదు, ఖురాన్ని ముట్టుకోకూడదు, దేనిలోనైనా చుట్టి ఉన్నట్లయితే పట్టుకోవచ్చు. ఈ ఆరు విషయాలు విషయాలు నిషిద్ధం. ఇక ఏడవది కూడా ఉంది. ఒకవేళ భర్త విడాకులు ఇవ్వాలనుకుంటే హైజ్ సమయంలో విడాకులు ఇవ్వటం ధర్మసమ్మతం కాదు, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఖండించారు. ఇక హైజ్కి సంబంధించిన నియమ నిబంధనలు. ఈ హైజ్ అనేది విడాకుల ఇద్దత్ సమయం, గడువు. భర్త చనిపోయిన స్త్రీల ఇద్ద సమయం నిర్ధారించబడుతుంది ఈ హైజ్ వలన, ఈ నెలసరి క్రమం వలన. అలాగే దిన దినచర్యలు కొనసాగించాలి. సంభోగం తప్ప ప్రతి పని చేయవచ్చు. సంభోగం తప్ప ప్రతి పని చేయవచ్చు. ముట్టుకోవటం, పట్టుకోవటం, పక్కన కూర్చోవటం, కలిసి పడుకోవటం భర్తతో, ఇవన్నీ చేయవచ్చు. ఇస్లాంలో ఎటువంటి ఇది పట్టింపులు లేవు. ఆ సమయంలో దూరంగా ఉండాలి, పట్టుకోకూడదు, ముట్టుకోకూడదు, తాకకూడదు, హీనంగా చూడాలి, ఇది ఇస్లాం ఖండిస్తుంది. సంభోగం తప్ప అన్ని పనులు చేయవచ్చు. మాట్లాడటం, భర్త అయితే ముద్దు పెట్టుకోవటం, పట్టుకోవటం, కలిసిమెలిసి పడుకోవటం, భోజనం వంట తయారు చేయటం, కలిసి భుజించటం, అన్ని పనులు చేసుకోవటం, ఇవన్నీ చేయవచ్చు. ఎటువంటి నిషిద్ధాలు లేవు. నిషిద్ధాలు ఏమిటి? ఆరాధన నిషిద్ధం, నమాజు, తవాఫ్, ఖురాన్ పట్టుకోవటం, ఇవి నిషిద్ధాలు. మసీదులో ఉండటం, జిక్ర్ చేయవచ్చు, దువా చేయవచ్చు. ఇవి హైద్కి సంబంధించిన కొన్ని విషయాలు. ఇక ఇస్తిహాదా, ఇస్తిహాజా ఇది హైజ్ కాదు కదా. హైజ్ గర్భం నుంచి వస్తుంది, ఇస్తిహాదా నరం నుంచి వస్తుంది. అంటే ఇస్తిహాదా ఒక రకంగా అనారోగ్యానికి సంబంధించిన రక్తం, అనారోగ్య మూలంగా వచ్చే రక్తం ఇస్తిహాజా. అందుకు ఇస్తిహాజా వలన ఎటువంటి నియమాలు లేవు. ఇస్తిహాదాకి సమయం కూడా లేదు, ఏ సమయంలో వస్తుంది తెలియదు, ఎప్పుడైనా రావచ్చు. అలాగే ప్రత్యేక వ్యవధి కూడా లేదు, ఎన్ని రోజులు వస్తుంది తెలియదు. ఒక రోజు రావచ్చు, ఇరవై రోజులు రావచ్చు, పది రోజులు రావచ్చు. దీనికి ఏ కట్టుబాట్లు లేవు. అన్ని ఇస్లామీయ చర్యలకు అనుమతి ఉంది. నమాజ్ చేయాలి, ఉపవాసం కూడా పాటించాలి, సంభోగం కూడా చేసుకోవచ్చు భర్తతో, అన్ని. ఎందుకంటే ఇస్తిహాదా హైజ్ కాదు. హైజ్కి అవి నిషిద్ధాలు. ఆ సమయంలో సంభోగం చేయకూడదు, అప్పుడు నమాజ్ చేయకూడదు, ఉపవాసం ఉండకూడదు. ఇవన్నీ హైజ్కి సంబంధించిన విషయాలు, ఆదేశాలు, నియమాలు, నిషిద్ధాలు. ఎందుకంటే హైజ్ గర్భం నుంచి వస్తుంది, కానీ ఇస్తిహాదా నరాల నుంచి వస్తుంది గనక అది అనారోగ్యం గనక దీనికి హైజ్కి సంబంధం లేదు. నమాజు చేయ చేయాలి, ఉపవాసం పాటించాలి, అన్నీ చేయవచ్చు, ఎటువంటి కట్టుబాట్లు ఉండవు. కాకపోతే ప్రతి నమాజ్ కోసం ప్రత్యేకంగా వుజు చేసుకోవాలి. ఇక చివరిది నిఫాస్. దీని సమయం పాప పుట్టినప్పుడు లేదా దానికి ఒకటి రెండు మూడు రోజుల ముందు నుండి ప్రారంభమయ్యే రక్తస్రావాన్ని నిఫాస్ అంటారు. దీని వ్యవధి ఏమిటి? అధికంగా నలభై రోజులు. అంతకంటే ఎక్కువ రోజులు వస్తే అది ఇస్తిహాజా. అల్పంగా వ్యవధి లేదు, ఒక రోజు రావచ్చు, ఒక వారం రావచ్చు, పది పదిహేను రోజులు రావచ్చు, ఆ తర్వాత ఆగిపోవచ్చు. అధికంగా నలభై రోజులు, ఆ తర్వాత కూడా కంటిన్యూ వస్తే అది ఇస్తిహాజా అవుతుంది. అల్పంగా దానికి వ్యవధి లేదు, ఎప్పుడైనా ఆగిపోవచ్చు. నిషిద్ధాలు ఏమిటి? హైజ్కి సంబంధించిన నిషిద్ధాలే నిఫాస్కి కూడా వర్తిస్తాయి. ఈ నిషిద్ధాలు హైజ్లో ఉన్నాయో అంటే నమాజ్ చేయకూడదు, ఉపవాసం ఉండకూడదు, తవాఫ్ చేయకూడదు, మస్జిద్లో ఉండకూడదు, సంభోగం చేయకూడదు, ఖురాన్ని ముట్టుకోకూడదు. ఈ నిషిద్ధాలే నిఫాస్కి కూడా వర్తిస్తాయి.
నిబంధనలు ఏమిటి? తన దిన దినచర్యలు చేసుకోవాలి, సంభోగం తప్ప అన్నీ చేయవచ్చు. అభిమాన సోదరులారా, ఇవి కొన్ని విషయాలు హైజ్, ఇస్తిహారా మరియు నిఫాస్కి సంబంధించిన. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ సున్నత్ విధానంగా ఇస్లామీయ ఆరాధనలు, ఇస్లామీయ జీవన విధానం, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆదేశాలు, ప్రవచనాలు, ఆయన సున్నత్ విధానాన్ని పాటి పాటిస్తూ జీవించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. అల్లాహ్ మనందరినీ మరింత జ్ఞానం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.